రాజకీయం, ప్రజాసేవ, తెలుగుదేశం ఒకటే కదా మన అంశాలు. హుకుంపేట గ్రామంలో తెలుగుదేశం పార్టీ కంచుకోటగా ఉంది ఇప్పుడు ఎన్నో సంవత్సరాల నుంచి, పార్టీ పెట్టినప్పటి నుంచి. సో మనం అందరం గుర్తుపెట్టుకోవాల్సింది, పార్టీలో ఆ రోజున ఎన్టీఆర్ గారు పిలుపునివ్వడం, చాలామంది సమాజంలో మంచి వ్యక్తులు, ప్రజాదరణ ఉన్న వ్యక్తులు తెలుగుదేశం పార్టీ కండువా కప్పుకోవడం, ఆ కండువా కప్పుని వారందరూ ప్రచారం చేయడం వల్లే ఇంత దృఢంగా ఇవాళ తెలుగుదేశం పార్టీ ఉంది. ఆ రోజున స్టార్టింగ్లో వచ్చిన నాయకుల్లో చాలా చిత్తశుద్ధి, ఆస్తులు తగలేసుకుని ఎన్టీఆర్ గారు ఏదైతే చెప్పారో అవన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళి అహర్నిశలు కష్టపడ్డారు. దానికి రాజమండ్రిలో హుకుంపేటలో మన దుద్దుపూడి రామకృష్ణ గారు ఒక ఎగ్జాంపుల్. ఆయన సొంత ఆస్తులు పోగొట్టుకున్నారు కానీ ఏనాడు కూడా ఎవరి దగ్గర ఒక రూపాయి ఆశించలేదు. ఈరోజు గ్రామంలో ఆయన గర్వంగా రోడ్డు మీద నడుచుకెళ్ళినా ప్రతి ఒక్కరు ఆగి గౌరవించే పరిస్థితి. ఇవాళ తెలుగుదేశం పార్టీ హుకుంపేట, రాజమండ్రి రూరల్లో మనం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా హుకుంపేట గ్రామంలో తెలుగుదేశం పార్టీని ఎవరు కూడా ఏమీ చేయలేని పరిస్థితి. అది కేవలం అందులో అందులో ముఖ్య పాత్ర పోషించారు రామకృష్ణ గారు. సో ఇలాంటి పెద్దలు ఉండబట్టి మన పార్టీ వాళ్ళ స్ట్రాంగ్గా ఉంది. మనం వాళ్ళు చేసిన త్యాగాలను కూడా గుర్తుంచుకోవాలి. మనందరం కూడా పెద్దల ఆశీస్సులు తీసుకోవాలి, వాళ్ళ సలహాలు తీసుకోవాలి. ఆ విధంగానే ముందుకెళ్తాం. సో రామకృష్ణ గారికి చౌదరి గారు మంచి గుర్తింపు ఉంది, చాలా కష్టపడ్డారు. తర్వాత కొంచెం ఈ ఆపరేషన్ అయినా అదే కొంచెం యాక్టివ్గా ఉండలేకపోయారు. కానీ రామకృష్ణ గారు ఎప్పుడు కూడా గోరంట్ల కుటుంబం చాలా గౌరవిస్తుంది. ఇలాంటి వాళ్ళు ఉండటం వల్లే మన పార్టీ ముందుకెళ్తున్నా కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈయన గైడెన్స్లోనే హుకుంపేటలో ఇంకా ముందు కూడా తెలుగుదేశం పార్టీ అంతే స్ట్రాంగ్గా మనం వెళ్తాం.
తెలుగుదేశం, తెలుగుదేశం, janasena, బీజేపీ, తెలుగుదేశం పార్టీ ఐక్యత, తెలుగుదేశం, బీజేపీ, janasena ఐక్యత.